అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు టౌన్లోని రాజశేఖర రెడ్డి రెండో విగ్రహం వద్ద ఉన్నటువంటి నాగేంద్ర నగర్లో నివసించేటువంటి జ్యోతి అనే మహిళ చాలా నిరుపేదరాలు. తన యొక్క భర్త ఒక అనారోగ్య కారణంతో ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఆమెకు వాళ్ళ బంధువులు ఎవరు ఆసరా ఇవ్వకపోవడం వల్ల మన ప్రొద్దుటూరికి రావడము, వాళ్ళ బంధువులు ఆమెకు చేరదీయడం జరిగింది. ఈ నలుగురు పిల్లలను పోషించడం కోసం ఆమె ఇళ్లలో పాచి పనులు చేసుకుంటూ పిల్లలను పోషించుకుంటూ ఉంది. చాలా ఇబ్బందుల్లో ఉంది, తినడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి మనకు రాఘవేంద్ర రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. అదే విషయాన్ని నేను వినాయక ఫౌండేషన్ చైర్మన్ గోపాలకృష్ణ గారికి, అన్న ఇట్లా ఒక నిరుపేదరాలు నలుగురు మంది పిల్లలతో ఇబ్బంది పడుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒక 10 రోజుల ముందు వచ్చి మేము వీళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకొని, అంటే ఏ విధంగా ఉన్నారు, ఏమి వీళ్ళకు సహాయం అవసరం ఉందా లేదా అని చూసి మేము పరిశీలించి ఈరోజు ఈ గ్రాసరీస్, నిత్యావసర వస్తువులు, ఈ నిత్యావసర వస్తువులు సహాయం చేసేటువంటి బిఎస్ రావు, బిఎన్ఆర్ గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా నేను. వాళ్ళు పెద్ద మనసుతో ఆమె ఎవరో తెలియకపోయినప్పటికీ కూడా ఆమె యొక్క పరిస్థితి చూసి విషయం చెప్పగానే సరుకులు వేయడం అనేది చాలా గొప్ప మనసు. వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వినాయక ఫౌండేషన్ గోపాలకృష్ణ కూడా పెద్ద మనసు చేసుకుని ఇద్దరు పిల్లలను చదివించేదానికి కూడా కడపలో స్కూల్లో చేర్పించేదానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా ఇద్దరు పిల్లలు పుట్టు వెంట్రుకలు కూడా తీయడం అంటే చాలా చిన్న పిల్లలు వీళ్ళు. ఈ పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీసుకోవడానికి కూడా ఆమె కొద్దిగా ఆర్థిక సహాయం అడిగింది. ఆర్థిక సహాయాన్ని కూడా ఈరోజు మేము అందిస్తున్నాము. చూసే వ్యూవర్స్ కానీ ఇక్కడికి వచ్చే వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇలాంటి నిరుపేదలకు మీ యొక్క గొప్ప మనసు చాటుకొని ఇంకా వాళ్ళకి ఏదైనా ఇతరత్ర బట్టలు కానీ వస్తువు ధన రూపేణ కానీ సహాయం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం అంతా మొత్తం శ్రీ వినాయక ఫౌండేషన్ చైర్మన్ గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. వినాయక ఫౌండేషన్ పేదలకు సహాయం చేయడంలో ఎప్పుడు ముందుంటుంది. కరోనా సెకండ్ వేవ్లో దాదాపు 60 రోజులు ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అన్నం పెట్టడం అయితేనేమి, కుట్టు మిషన్లు సప్లై చేయడం అయితేనేమి, నిత్యావసర వస్తువులు లేని వారికి సహాయం చేయడం అయితేనేమి, ఇంటి పెద్దను కోల్పోయి ఇల్లు లేని వారికి ఇల్లులు కట్టించడం అయితేనే, ఇలా ఎన్నో కార్యక్రమాలు అన్నగారు చాలా చక్కగా, అన్న అంటే ఆపదలో సో తోడబుట్టిన అన్న కూడా పలుకుతాడు లేదు కానీ వినాయక ఫౌండేషన్ గోపాలకృష్ణ అన్న ఒకరోజు లేట్ కావచ్చునేమో కానీ ఇవ్వడంలో మాత్రం ఖచ్చితంగా ఇవ్వడం అయితే పక్కా. అలా వినాయక ఫౌండేషన్ ముందుకెళ్తుంది. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న నానుడితో ముందుకెళ్తున్నటువంటి వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. Please support Vinayaka Foundation. జై హింద్.